డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో పవిత్ర కార్తీక రజక వన సమారాధన భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో రజక సంఘీయులు, బంధువులు, చిన్నపిల్లలు, విద్యార్థులు, మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయవంతం చేశారు. వివిధ కేటగిరీల్లో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. రజక సంఘ పెద్దలు మాట్లాడుతూ రజకులను ఇతర రాష్ట్రాల మాదిరిగా ఎస్సీ జాబితాలో చేర్చేందుకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. రజక వృత్తిదారులు తమ పిల్లల చదువుపై దృష్టి పెట్టాలని, భవిష్యత్ ఎస్సీ సాధన ఉద్యమానికి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ముందుగా ఏంటంటే మేము మా పిల్లలు వీళ్ళు వృద్ధులకి రావాలంటే మా క్యాస్ట్ని గుర్తించండి దయించి. మేము కూడా డెవలప్ అవ్వాలంటే ఈ ఎగ్జామ్స్లో రిజర్వేషన్ స్థాయి ఇవన్నీ మాకు కావాలంటే మమ్మల్ని కూడా షెడ్యూల్ క్యాస్ట్లో దయించి చేర్చి మీ అందరు దయించి షెడ్యూల్ అంటే అదే అండి, షెడ్యూల్ క్యాస్ట్లో చేర్చాలని కోరుకుంటున్నాం. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మమ్మల్ని కూడా గుర్తించి మేము డెవలప్ అవ్వాలంటే మాకు క్యాస్ట్లో రిజర్వేషన్లు ఇవి కావాలి. ఏదైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే మాకు రిజర్వేషన్ ప్రాబ్లం అయిపోతుంది మెయిన్.
శ్రీనివాసరావు అండి, అమలాపురం. ముఖ్యంగా ఈరోజు అమలాపురంలో మనం ఏదైతే రజక వనభోజన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నామో కార్యక్రమానికి హాజరైనటువంటి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం సుమారుగా 2004 సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇప్పటికీ 22 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా ఈ కాన్సెప్ట్ ప్రధాన ఉద్దేశం చూసినప్పుడు కనుక ఏదైతే కులపరంగా మేము బాగా వెనుకబాటు గురయ్యామో ఆ కుల వెనుకబాటు నుంచి బయటపడడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే సుమారుగా 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కులవృత్తి చేసినటువంటి రజకులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాబితాలో చేర్చబడి ఉన్నారు. కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ఇటువంటి ప్రాంతాల్లో రజకులు ఇప్పటికీ కూడా ఓబీసీ జాబితాలో ఉండడం జరిగింది. ఈ విధంగా ఒకే కులవృత్తి చేస్తున్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రజకుల్ని పర్టికులర్గా కొన్ని రాష్ట్రాలలో, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీలుగాను, కొన్ని ప్రాంతాలలో ఓబీసీలను గుర్తించడం అనేది ఈ రాజ్యాంగ ప్రకారం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం.
నా బ్యాడ్ కామెంట్ చేయొచ్చు, గుడ్ కామెంట్ చేయొచ్చు.